నంబర్స్ వస్తున్నాయి. నల్లగొండ నుంచి పోస్టల్ బ్యాలెట్ లో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. నెల్లూరు ఎంపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లీడ్ లో కనిపిస్తూ ఉన్నారు. సో ఆయన విజయసాయి రెడ్డి మీద పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లీడ్ లో మనకు కనిపిస్తున్నారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి వంశీ కృష్ణ లీడ్ లో కనిపిస్తున్నారు. ఫస్ట్ రౌండ్ లో ఎనిమిది వందల పదహారు ఓట్ల ఆధిక్యాన్ని వంశీ కృష్ణ పెద్దపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన సొంతం చేసుకుంటూ ఉన్నారు. ఇక రాజమండ్రి ఎంపీ స్థానంలో పురంధేశ్వరి లీడ్ లో ఉన్న విషయం మనం చూసాము. నర్సరావుపేటలో ప్రస్తుతం ఎంపీగా ఉన్న శ్రీకృష్ణదేవరాయలు లీడ్ లో ఉన్నారు. ఆయన వైసీపీ నుంచి ఎంపీ అయ్యారు. ఇప్పుడు టీడీపీ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన అక్కడ మళ్ళీ లీడ్ లోనే మనకు కనిపిస్తున్నారు నర్సరావుపేటలో కృష్ణదేవరాయలు.
ఓకే, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందించేందుకు నాగిరెడ్డి ప్రస్తుతం మనకి లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. నాగిరెడ్డి, మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఆ సత్య, వాస్తవంగా ఎనిమిదిన్నరకు ఈవీఎంల ఓట్లు లెక్కింపు ప్రారంభమవుతుందని చెప్పారు అధికారులు. కాకపోతే ఎనిమిది ఐదు గంటలకి ఎనిమిది నిమిషాల ఎనిమిది గంటల ఐదు నిమిషాలకే ఈవీఎంల ఓట్లు లెక్కింపు స్టార్ట్ అయింది. మనం కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో పాణ్యం అసెంబ్లీకి సంబంధించి కౌంటింగ్ జరుగుతుంది. ఆ కౌంటింగ్ కేంద్రంలో అంటే టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి నూట పదమూడు ఓట్ల ఆధిక్యం ఉన్నట్లు మనం స్పష్టంగా చూసాం. అక్కడ ఆ కౌంటింగ్ దగ్గర నూట పదమూడు ఓట్ల ఓట్ల ఆధిక్యంలో ఉన్నట్లుగా మనం స్వయంగా చూసాం. దీంతో మొదటి రౌండ్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి లీడ్లో ఉన్నట్లుగా పూర్తిగా స్పష్టమవుతుంది. అయితే దీనిపై ఇంకా అధికారికంగా ఎన్నికల కమిషన్ నుంచి మెసేజ్ రావాల్సి ఉంది.
Okay okay
మిగతా అన్ని చోట్ల కూడా ఇప్పుడే కౌంటింగ్ మొదలైంది. ట్రెండ్స్ ఒక్కొక్కటిగా వస్తూనే ఉన్నాయి. సత్య.
రైట్ నాగిరెడ్డి.